ఫ్రెండ్స్ అందరికీ ఆత్మ నమస్తే అండి. సో ఈరోజు వచ్చేసి నా హీలింగ్ ప్రోడక్ట్స్ చూపిస్తున్నానండి. అందులో చాలా అద్భుతంగా అది ఇది VAJRA MIRROR అండి. ఇది నాకు వన్ టు నైన్ డేస్ లోపలనే నా అకౌంట్లోకి చాలా మనీని తీసుకొచ్చేసిందండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీకు ఎవరికన్నా ఇది కావాలి అని మనీతో సహా ఇవ్వడం జరుగుతుంది. మనకి కూడా ఛార్జ్ చార్జ్ హీలింగ్ చేసి ఉంటుంది. ఇది హీలింగ్లోనే ఉంటుంది. ఇది ఎప్పుడు ఇలా స్టిక్కీగా ఉండాలి, ఇలా స్టిక్ చేసుకోవాలి. మీరు సెల్లో టేప్తో స్టిక్ చేసేసుకొని ఈ మిర్రర్ అనేది ఈ ఈ మొత్తం కిట్ ఈ రెడ్ బ్యాగ్లో వస్తుంది. సో దీన్ని ఇలా పట్టేసుకొని లెఫ్ట్ హ్యాండ్లో రైట్ హ్యాండ్ పైన పెట్టేసుకొని విజువలైజ్ చేసుకోవాలి. కమాండింగ్ ఏంటనేది నేను పంపించడం జరుగుతుంది. సో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. నలువైపుల నుంచి మీకు డబ్బును తీసుకొచ్చిస్తుందండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలి అన్న వాళ్ళు నాకు డిఎం చేయండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అండి. ఓకేనా? Thank you అండి. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.